శ్రావణ శుక్రవారం సందర్భంగా శ్రీ కోదండ రామాలయంలో విశ్వహిందూ పరిషత్ బజరంగ దళ ఆధ్వర్యంలో సామూహిక వరలక్ష్మి వ్రతాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోదండ రామాలయం చైర్మన్ గట్ల రమేష్, విశ్వ హిందూ పరిషత్ క్షేత్ర సంఘటన మంత్రి గుమ్మల్ల సత్యం హాజరై మాట్లాడుతూ, శ్రావణ మాసం పౌర్ణమి ముందు రోజు శుక్రవారం మహిళలు వరలక్ష్మి వ్రతం కార్యక్రమం జరుపుకుని ప్రతి హిందూ కుటుంబం మాంగళ్యం సౌభాగ్యం కోసం, కుటుంబ ఆర్థిక సామాజిక అభివృద్ధి కోసం, క్షేమం కోసం వ్రతం నిర్వహించుకుంటారన్నారు. ఇది పురాణ కాలం నుండి ఆనవాయితీగా వస్తున్న హిందూ సాంప్రదాయమని, మన సాంప్రదాయాన్ని సంస్కృతిని కాపాడుకోవడం మన లక్ష్యమని, ప్రతి మహిళ తమ ఇంట్లో బాలబాలికలకు సాంప్రదాయం నేర్పాలని కోరారు. కోదండ రామాలయం ప్రధాన అర్చకులు మధుసూదనాచార్యులు మాట్లాడుతూ, శ్రావణ మాసంలో శుక్రవారం రోజున మహిళలు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి తమ సౌభాగ్యాన్ని, కుటుంబాలను ఆ అమ్మవారు చల్లగా చూడాలని వేడుకోవడం జరుగుతుందని తెలిపారు. అమ్మవారి అనుగ్రహంతో ఈ ప్రాంత ప్రజలంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకున్నారు. అనంతరం ఆలయ పూజారి దాదాపు 200 మంది మహిళలతో సామూహిక వరలక్ష్మి వ్రత కార్యక్రమాన్ని నిర్వహించారు.
శుక్రవారం సందర్భంగా రామాలయంలో సామూహిక వరలక్ష్మి వ్రతం నిర్వహిస్తున్న మహిళలందరికీ మరియు వారి కుటుంబ సభ్యులందరికీ కూడా శ్రావణ మాస వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఎన్నో కోటి కలలతోటి, ఎన్నో ఆశలతోటి, ఎన్నో ఆకాంక్షలతోటి ఎంతో పవిత్రంగా నోముకునే ఈ నోము ఫలించి ఆ అమ్మ లక్ష్మీదేవి అనుగ్రహించి వారి కుటుంబాలను, వారి సంసారాలను, వాళ్ళు ఆర్థికంగా అన్ని రకాలుగా కూడా ఆయుర ఆరోగ్యాలతోటి, అష్ట ఐశ్వర్యాలతోటి వర్ధిల్లాలని, వారు ఈ సంవత్సరంలో వారి కోరికలన్నీ నెరవేరే విధంగా అమ్మవారు వారిని అనుగ్రహించాలని సందర్భంగా కోరుకుంటూ,
ఈ స్త్రీలకు ముత్తైదులకు అందరికీ ఇది సౌభాగ్యాలు, పుత్ర పౌత్రులను కలుగజేసే మహాభాగ్యమైన వరాలిచ్చే వరలక్ష్మి వ్రతం అంటారు. ఇది స్వామివారి నక్షత్రం వెంకటేశ్వర స్వామివారిది శ్రవణ నక్షత్రం. ఇది శ్రావణ మాసంలో రావడం మనకు పెద్దలు పెట్టిన యొక్క ఆచారం. ఈ ఆచారం ప్రకారంగా ఈరోజు మన గోదావరిఖనిలో ఉండే స్త్రీలందరూ కూర్చొని ఇక్కడ చక్కగా వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నారు. ఈ వరలక్ష్మి వ్రతం వల్ల మనందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు కలిగి సుఖ సౌఖ్యాలు కలగాలని కోరుతూ మీ అందరికీ వరలక్ష్మీదేవి యొక్క ప్రసాదం కలగాలని, వరలక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు కలగాలని కోరుతూ
హిందూ పరిషత్ ఈరోజు రామాలయంలో వరలక్ష్మి వ్రతం సందర్భంగా సామూహిక వరలక్ష్మి వ్రతం నిర్వహిస్తూ ఉన్నది. హిందూ సమాజంలో ధార్మిక నిష్టను, సంస్కారాల దృఢీకరణ కొరకు ఈ ఉత్సవాలను సామూహిక రూపంలో విశ్వ హిందూ పరిషత్ నిర్వహిస్తున్నది. అవి గణపతి ఉత్సవాలు కావచ్చు, దుర్గా నవరాత్రులు కావచ్చు, సీతారాముల కళ్యాణం కావచ్చు, సామూహిక వరలక్ష్మి వ్రతాలు కావచ్చు. ఈ పండుగలన్నీ కూడా హిందూ సమాజాన్ని నిత్య నూతనంగా సంస్కారాల పట్ల నిష్టను పెంచడం కోసము, సమాజంలో సోదర భావాన్ని, ఆత్మీయతను పెంపొందింపజేయడం కోసము మన పండుగలు, వ్రతాలు కూడా. అలాంటి భావనను మరింత పెంపొందింపజేయడం కోసము ఈ పండుగలను విశ్వ హిందూ పరిషత్ సామూహికంగా నిర్వహిస్తుంది.
ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ విభాగ కార్యదర్శి అయోధ్య రవీందర్, ప్రాంత గోరక్ష ప్రముఖ ఇసంపల్లి వెంకన్న, నగర కార్యదర్శి మేడగోని రవీందర్, నేరోడుకొమ్మ వెంకటస్వామి, ముష్కే సంపత్ యాదవ్, అదిగొప్పుల రాజు, ఆలయ ఈవో శంకరయ్య, బండ్ల సమ్మన్న, కొండపర్తి లింగన్న, మునగాల సంపత్, మునుకుంట్ల శ్రీనివాస్, పారిపల్లి చక్రపాణి, భవానీ లలిత, ఇందిరాబాలు, మద్దెల శ్రీనివాస్, మేడగోని అరవింద్, కార్తిక్, చంద్రశేఖర్, విక్కీ అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.